Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. మేము ఊరు అనేది బయలుదేరామండి. అది శనివారం నాడు దిగాము. అదే శనివారం అంటే ట్వంటీ త్రీ ట్వంటీ టూ అండి. ట్వంటీ వన్ నైట్కి ఎక్కి ట్వంటీ టూకి దిగాము. మేము ఎక్కి మేము ఎక్కే ఏ బండి అంటే కోర్బా కోర్బా ఎక్స్ప్రెస్ అండి. కోర్బా టు వైజాగ్ అండి. మేము ఆ బండి ఎక్కాము. ఆల్రెడీ మేము నైట్ అనేది తీయలేదండి. శనివారం నాడు మేము ఏమేమి చేసామో, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలు అనేది ఫుల్ బ్లాగ్ అనేది చూపిస్తున్నాము. మేము ఊరు ఎందుకు వచ్చామంటే మా అక్క వాళ్ళ గృహప్రవేశం ఉన్నదని వచ్చామండి. ఆ గృహప్రవేశం గురించి మొత్తం వీడియో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఆ రోజు శనివారం నుంచి ఆదివారము వరకు మేము చేసిన వీ మేము చేసిన పనులు, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అవన్నీ చూపిస్తున్నామండి. ఈ వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మేము ఇక్కడ గోపాలపట్నంలో దిగామండి. అదే గోపాలపట్నం అంటే సింహాచలం సింహాచలం కూడా అంటారు కదండి. మేము ఎప్పుడు బండి ఎక్కినా సింహాచలంలోనే దిగుతామండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మాకు దగ్గర అనేది పడుతుంది. వైజాగ్ వెళ్ళడం వల్ల మాకు చాలా దూరం అనేది పట్టేస్తుంది. చూడండి, ఎక్కువ మంది జనాలు గోపాలపట్నంలోనే అలాగే విజయనగరంలో దిగేస్తారండి. ఎందుకంటే గోపాలపట్నం కాడి నుంచి ఇంకా బండి అనేది చాలా స్లోగా నడుస్తుందండి. మినిమం మనం వైజాగ్ చేరుకునేలేకి వీళ్ళందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారండి. ఇప్పుడు మనం స్టేషన్ బయటకు అనేది వచ్చేసాము. ఈసారి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ రాలేదు. మేమే ఆటో మాట్లాడుకొని బయలుదేరుతున్నామండి. ఫస్ట్ మా చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, కొత్తపాలెం. ఇక్కడ ఆటో అనేది మాట్లాడుకొని ఆటో మీద ఎక్కేసి ఇగో అండి వీడియో అనేది తీస్తున్నాను. ఆటో మీద బయలుదేరిపోయాము. ఇలాగా ఇంకా ఇలా వెళుతూ ఉంటే మినిమం మా అత్త వాళ్ళ ఇంటికి ఒక పావు గంట జర్నీ అనేది పడుతుందండి స్టేషన్ నుంచి ఇంటికి. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి అంటే మరో అరగంట అనేది పెడుతుంది. పెందుర్తి మా అమ్మ వాళ్ళ ఊరు. అందుకని ముందు ఎప్పుడు మా చిన్నత్త వాళ్ళ ఊరు వెళ్తాము. అది అక్కడ చూసారు కదండి, అదే ఆ రూట్లో వెళ్తే వం వంగలి వస్తుందండి. వంగల వర వంగల్ వంగలు వస్తుంది. అలాగే ఇప్పుడు మా అత్త వాళ్ళ ఊరు రూట్ అండి ఇది. ఇగో ఆల్రెడీ ఇంటికి అనేది చేరే చేరిపోయాము. ఇగో అండి ఇదే ఇల్లు. మేము ఆల్రెడీ రెడీ అయిపోయి టిఫిన్లు అవి అన్నీ చేసేసాము. ఈ ఫిబ్రవరి మంత్లో ఎక్కువ పెళ్ళిళ్ళు కదండి. చూడండి, పెళ్ళిళ్ళ సీజన్ అనేది చాలా విధంగా జరుగుతుంది. మా చిన్నప్పుడులో అయితే పెళ్ళంటే మూడు రోజులు పండగలా చేసేవారు. ఇప్పుడైతే ఒక్క రోజులో చేస్తున్నారు. కానీ ఆ మూడు రోజులు సందడంతా ఒక్కొక్క రోజులో చూపించేస్తున్నారండి. అక్కడ భోజనం చేసి బయలుదేరామండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇగో పెందుర్తి బయలుదేరాము. గృహప్రవేశం అని చెప్పాను కదండి. పుట్టింటి సారి కో సారి కోసము ఇలాగా పొంగడాలు చేస్తున్నారు. పొంగడాలే తీసానండి, అది కూడా వీడియో అనేది.
నేను ఒత్తడికి పాకం అనేది పెట్టేశారు. నేను ఒత్తడికి ఫోర్ అనేది అయిపోయిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి పాకం పెట్టేశారు. ఇంకా సరివిడి కూడా చేస్తారు కానీ నేను ఉండలేదండి. ఇగో ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అక్క వాళ్ళ ఊరు కొత్త వలసలోని రామలింగపురం అని అంటారండి. రామలింగపురం అంటే అటు సైడు తెలుస్తుంది నా, అంటే దేవరాపల్లి బస్ స్టాప్ ఏదో అటండి సంథింగ్, నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరిపోతున్నాము. ఇది మా ఊరి అయ్యప్ప టెంపుల్ అండి, చాలా ఫేమస్. నాకు టైం అనేది దొరకట్లేదు. ఎప్పుడైనా ఈ ఈ గుడి దర్శనం మీ అందరికీ చూపిస్తున్నాను. తర్వాత ఇది కొత్త వలస రూట్ అండి. ఇక్కడ ట్వెల్వ్ డి ఎక్కాము. Twelve D twelve D bus ఎక్కి ఇలా రామలింగపురం అంటే ఇస్తారండి. ఇగో మా అక్క వాళ్ళ కోసం పళ్ళు కాయలు పట్టుకెళ్తున్నామండి. చూడండి, మా అక్క వాళ్ళ ఇల్లు రెడీ అనేది అయిపోయింది. అలఫియా అన్నీ అయిపోయింది. ఓన్లీ పెయింట్లు మాత్రం వేయలేదు. పాలు పొంగించాక పెయింట్లు అనేవి వేస్తారు. డబల్ డబల్ ఫోర్ అండి. కిందన ఒక రూము ఒక హాలు కట్టారండి. అలాగే పైన ఫుల్ అండి. రెండు రూములు, ఒక వంటగది, ఒక డైనింగ్ టేబుల్ హా డైనింగ్ టేబుల్ హాలు, ఒక వంటగది అండి. ఒక హాలు, పెద్ద హాలు, చాలా బాగుంది చూడడానికి ఇల్లు అనేది. ప్రస్తుతానికి వస్తువులు అయితే ఏమీ పెట్టకూడదు కదా, ఇంకోసారి వెళ్ళినప్పుడు వస్తువులన్నీ పెట్టింది మీ అందరికీ చూపిస్తున్నాను. అలాగే మా బావ టీవీ అనేది ఆర్డర్ చేశాడండి. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అట. టీవీ ఆల్రెడీ వచ్చింది, ఇంకా ఫ్రిడ్జ్ అనేది రాలేదండి. ఫ్రిడ్జ్, సోఫా సెట్ ఇవన్నీ కొన్నారండి. అవన్నీ చూపించలేకపోయాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను అవన్నీని. ఆ రోజు శనివారం నైట్ పడుకున్నప్పుడు వన్ థర్టీ అయ్యిందండి. ఆ మరుసటి రోజు సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అండి ముహూర్తం అనేది. వీళ్ళ పేరు బలాలు బట్టి ఉదయం ముహూర్త బలం బాగుందట. కిందన కూర్చునే వాళ్ళు మా అక్కల అత్త మామ అండి. పైన మా అక్క, మా బావ, మా బావాల పిల్లలండి. ఇక్కడ మా అమ్మ, మా పెద్దమ్మలు, మా అక్కలు అందరూ ఉన్నారండి. అంటే పుట్టింటి సారి నుంచి తెచ్చారు కదా, ఇగో పుట్టింటి నుండి పూజా సామాన్లు అన్నీ తెచ్చావండి. ఇవి ఇత్తడివి, వెండి కూడా తెచ్చారు కానీ నేను చూపించలేదండి. అవి తర్వాత చూపిస్తాను ఒకదాని తర్వాత. అంటే ఎక్కువగా తీయలేకపోయాను, ఖాళీ అనేది లేదు. ఫస్ట్ మా అక్కలు శంకుస్థాపన చేస్తున్నారండి. అంటే ఫస్ట్లో చేయలేదట, అందుకని ఇప్పుడు పాలు పొంగించేటప్పుడే శంకుస్థాపన అనేది చేస్తున్నారు. అందుకోసమే ఆ గోత అనేది తవ్వారండి. ఇక్కడ పూజ, వినాయకుడి పూజ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. అది ఉన్నది కదండి, అదే శంకుస్థాపన కర్ర అటండి. నాకు అంత ఐడియా లేదు. చూసారా, కర్ర అనేది శంకుస్థాపన చెక్క అని అంటారట. ముందు పూజ చేస్తారు, ఆ తర్వాత పాలు పొంగించడానికి ముందు గుమ్మడికాయని కొడతారు కదండి. ఫస్ట్ శంకుస్థాపన అయిన తర్వాత గుమ్మడికాయ కొడతారండి ఇటువైపట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదండి. అలాగా ఇప్పుడు గుమ్మడికాయతో కర్పూరంతో హారతి అనేది తీస్తున్నారు. అగో మా బావగారు తీస్తున్నారండి. ఇప్పుడు గుమ్మడికాయని పగలగొడుతున్నారు కదా, ఆ తర్వాత పగలగొట్టిన తర్వాత ఇంట్లోకి అడుగుపెట్టి వెళ్ళారండి అందరూ. విని మా బావాలతో మేము కూడా వెళ్ళాము. ఎందుకు నేను ఎందుకు కనిపించట్లేదంటే వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి నేను ఎక్కువగా ఉండనండి, ఎక్కువగా బయట వాళ్ళే తీస్తాను. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అప్పుడు లోనికి అనేది ప్రవేశం అయ్యామండి. ఇవి ధాన్యము, ధాన్యం కాదండి, లోనికి ప్రవేశం వేసి గుమ్మాల దగ్గర ధాన్యము కొబ్బరికాయలు కొట్టేశారండి. తీయడానికి అవ్వలేదు, నేను ధాన్యం పెట్టుకున్నాను. తర్వాత రథం చేయడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెస్తారు కదండి. మా అక్క దీపారాధన కూడా చేసింది. ఇంట్లో పాలై పొంగిస్తారండి, అవేవి తీయలేకపోయాను. ప్రదా ప్రసాదం కోసము అవి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళట పళ్ళు కాయలతో పాటు ప్రసాదాన్ని నూక ప్రసాదం నూక పంచదార కూడా ఇస్తారండి. తర్వాత గోమాతని అడుగు పెట్టించారండి. గోమాత అడుగు పెట్టి ఒంటికి పోసి బాత్రూమ్కి వెళ్ళడం చాలా మంచిది అని అంటారు కదా, అవి రెండు చేసిందట. ఆ తర్వాత సత్యనారాయణ వ్రతం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా అక్క వాళ్ళతో పాటు వాళ్ళ అత్త మామ కూడా కూర్చున్నారండి. నలుగురితో పూజ అనేది చేస్తున్నారు. ఇగో పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. హారతి అనేది ఇస్తున్నారు. ఎక్కువగా వీడియో అనేది తీయలేకపోయాను. ఇప్పుడు హారతి అనేది కంప్లీట్ అయిపోయిందండి. పూజ కూడా పూజ అనేది పూర్తిగా సమాప్తం అయిపోయింది. పూజ అనేది అయిపోయింది. ఇక్కడ పెట్టారు చూడండి, వెండి వస్తువులన్నీ మా అమ్మ వాళ్ళు తెచ్చినవే. కలస కలసం అంటున్నా, అదే గంధపు గిన్నె, అగరబత్తుల గిన్నె అన్నీ తెచ్చారండి. తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసాం మేము. నేను వీడియో తీయలేదండి. పులిహోర, biryani, white rice, sambar, two curries పెట్టారండి. తర్వాత అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇలాగా రూమ్లు అనేవి మేము ఉంటే ఇలా క్లీన్ అదే చేసుకున్నామండి. తర్వాత ఇన్ని గిఫ్ట్లు అనేవి వచ్చాయండి. వెండి వస్తువులు చాలా వచ్చాయి కానీ మేము తీయలేకపోయాము. ఇక్కడ ఉండేవాళ్ళండి మా అక్కల ఆడపడుచి, ఆడపడుచు కూతురండి వాళ్ళిద్దరూ, మా వారు మా అమ్మగారు అండి. అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురును చెప్తాను కదా, నేనే వీడియో తీయడం వల్ల చూపించలేదు. వెండి గిన్నె చూసారా, వెండి వెండి దీపంకుందండి. తర్వాత ఈవినింగ్కి మండే రోజు గోంగూర వండుకుందామని గోంగూర అనేది తీసుకుంటే ఒలుస్తున్నామండి నేను అమ్మగారు. అలాగే ఆ రోజు వీడియో అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆ మరుసటి రోజు సోమవారం మేము మా అక్క వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయామండి. ఇగోండి వాళ్ళ ఊరి పొరిమే పొలిమేర అంటారు కదండి, అదే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంటుందండి. చుట్టూ చెట్లతో చాలా అందంగా అనేది ఉంటుందండి. ఇంకోసారి వెళ్తే కంపల్సరిగా ఫుల్ బ్లాగ్ అనేది తీయడానికి చూపిస్తున్నాము. ఇప్పుడు మేము బిలాయ్ అనేది బయలుదేరిపోయామండి.
ఆల్రెడీ ఇంటికి కూడా వచ్చేసాము. సిక్స్ థర్టీ కల్లా, ఫైవ్ థర్టీ కల్లా మేము ఇంటికి అనేది చేరుకున్నామండి. మా అక్క వాళ్ళు నాకు పంపించిన సారీ అనేది చూపిస్తున్నాను. పొంగడాలు, సరివిడి, రెండు రకాల స్వీట్లు. అలాగే చెప్పాను కదండి రవ్వ ఇస్తారని, ఆ రవ్వ ఇచ్చారు, ఉప్మా రవ్వ. అలాగే చీరకు చీర జాకెట్.